ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం 4వ పాశురం. ఆజిమజై కన్నా అంటూ పర్జన్య దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంది, విన్నపం చేస్తూ ఉంది. సముద్రంలో నుండి నీరు గ్రహించి చక్కగా నిర్వహించేవాడివి కదా నువ్వు, ఒండు నీకే కరవేలు, ఏమాత్రం నువ్వు చేయి దాచుకోవద్దు, ఉదారంగా ఇవ్వు అని చెప్తుంది. ఎలా పీల్చుకోవాలి ఆ నీటిని? సముద్రం అట్టడుగు లోపలి దాకా వెళ్ళి ముగుందుకుడు ఆర్తేరి చక్కగా మంచి నీటిని పీల్చుకో. ముందు నువ్వు తృప్తిగా కడుపు నింపుకొని చాలా ఎత్తుకు వెళ్ళు. ఊజి మొదల్వన్, ఆ సృష్టి కార్యం చేయడానికి ముందు స్వామి ఎలాంటి నీలికాంతి తరంగాలు కలిగి ఉంటాడో ఉరువం పోల్ మేకరుతు అట్లాగే నీ ఆకారాన్ని సరిదిద్దుకో అని చెప్తుంది. బీటలు వారి ఉన్న ఈ భూమికి ఒక్కసారిగా కురవకూడదు, మొదటగా మెరవాలి, ఆ తర్వాత ఉరమాలి, తర్వాత కురవాలి ఆమె చెబుతూ ఉందన్నమాట. ఆ